Hi friends, welcome to JOSH Study Club. నిన్న పెట్టిన వీడియో తర్వాత చాలా మంది స్టూడెంట్స్, సార్ నాకు పదహారు మార్కులు వస్తున్నాయి, సార్ నాకు ఇరవై రెండు మార్కులు వస్తున్నాయి, సార్ నాకు ముప్పై మార్కులు వస్తున్నాయి, సార్ నాకు థర్టీ ఫోర్ వస్తున్నాయి, సార్ నాకు ఫార్టీ ప్లస్ వస్తున్నాయి, నేను ఫిలిమ్స్ నుంచి Mainsకి ప్రమోట్ అవుతానా, క్వాలిఫై అవుతానా లేదని చెప్పేసి నెంబర్ ఆఫ్ మెసేజెస్ వచ్చాయండి. గమనించండి, నిజంగా మీ యొక్క టార్గెట్ అనేది గ్రూప్ టూ ఉద్యోగం అయితే తప్పకుండా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయని చెప్పేసి దాన్ని పక్కన పెట్టి ఈరోజే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈరోజే మీకు పదిహేను వచ్చినా, ఇరవై వచ్చినా, ఇరవై ఐదు వచ్చినా, ముప్పై వచ్చినా సరే ఎట్లాంటి ఆలోచన లేకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎవరైతే ట్వంటీ ఫైవ్ ఆ ట్వంటీ బిలో వచ్చిన వాళ్ళు మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఇటు గ్రూప్ టూతో పాటు ఆల్టర్నేట్గా వేరే దానికి కూడా ఉపయోగపడుతుంది, వేస్ట్ అవ్వట్లేదనే విషయం అయితే గుర్తుపెట్టుకోండి. గమనిస్తే మనకి గ్రూప్ టూ Mainsలో రెండు పేపర్లు ఉన్నాయి, నాలుగు టాపిక్స్ ఉన్నాయండి. వాస్తవానికి చూసుకుంటే ఆరు టాపిక్స్. ఒకటి A P history, Indian polity, Indian economy, A P economy, science and technology plus environment. ఇవి అంటే ఈ నా రెండు పేపర్లని ఆరు టాపిక్స్ అయితే ఉంటాయి మనకి. అయితే మనకి ఏపీ హిస్టరీ, ఇండియన్ పాలిటీ ఒక paper, Indian economy, A P economy, science and technology ఒక పేపర్. అయితే మీరు ఏ ఉద్యోగాన్ని ప్రిపేర్ అవ్వండి, పాలిటీ ఖచ్చితంగా, పాలిటీ లేకుండా ఏ ఉద్యోగం కూడా ఎగ్జామ్ ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క ఎగ్జామ్ కూడా మీకు పాలిటీ ఉపయోగపడుతుంది. ఇక్కడ మీరు పాలిటీ కంప్లీట్ చేస్తే అట్లీస్ట్ రిజల్ట్ వచ్చే లోపల పాలిటీ కంప్లీట్ చేయండి. ఓకే, ఎట్లా నష్టం జరగదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు పాలిటీ అనేది యూస్ఫుల్ అవుతుంది ఫర్దర్ ఎగ్జామ్స్ కూడా. Second, science and technology. Science and technology మన యొక్క గ్రూప్ టూ సిలబస్లో ఫస్ట్ టాపిక్లో కేవలం సైన్స్ పాలసీస్ ఫ్రాంటియర్స్ టాపిక్కే కొంచెం మనకి కొత్తది, కానీ స్పేస్ టెక్నాలజీ కానీ, డిఆర్డిఓ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ ఇవన్నీ ఏ ఒక్క ఉద్యోగానికి ప్రిపేర్ అయినా సరే యూజ్ అయ్యాయి టాపిక్స్. సో అందువల్ల ఏంటంటే ఆ టాపిక్ ఏదైనా సరే ఎట్లా మీకు వేస్ట్ అవ్వదు, దాన్ని కాన్సన్ట్రేట్ చేయండి. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీలో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ మూడు టాపిక్స్ చూసినట్లయితే ఈ మూడు టాపిక్స్ కంప్లీట్గా ఎన్విరాన్మెంట్ టాపిక్ అండి. ఎన్విరాన్మెంట్ టాపిక్ అనేది మీరు ఏ ఉద్యోగం తీసుకోండి, ఇటు గ్రూప్ వన్ అవ్వచ్చు, గ్రూప్ టూ అవ్వచ్చు, group three, group four, S I, constable, సచివాలయం, ఏ ఉద్యోగంకైనా సరే ఖచ్చితంగా మీకు ఈ పర్యావరణ సంబంధించిన అంశాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ మనకి ఎగ్జామ్లో కనిపిస్తాయి. సో ఈ టాపిక్ కూడా మీరు చదవడం వల్ల ఎట్లాంటి వేస్ట్ అవ్వదు. Next Indian economy. Indian ఎకానమీలో మీకు జాతీయ ఆదాయం, ప్రణాళికలు, నీతి ఆయోగ్, నైన్టీన్ నైన్టీ వన్ ఆర్థిక సంస్కరణలు. ఓకే, సో అదేవిధంగా గమనించినట్లయితే మీకు ద్రవ్యము, బ్యాంకింగు, సో నెక్స్ట్ ఈ పారిశ్రామిక రంగం, వ్యవసాయ రంగం, ఇవన్నీ టాపిక్స్ కూడాను మీరు ఏ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్ చూసినా సరే అది కూడా మీకు యూస్ఫుల్ ఉంటుంది తప్ప ఇబ్బంది పెట్టదు. అంటే మీరు ఫిలిమ్స్ క్వాలిఫై అవుతలేదా ఆలోచించకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఎక్కడ కూడా వన్ పర్సన్ కూడా వేస్ట్ అవ్వదని విషయం గమనించండి. ఓకే, అయితే ఏపీ హిస్టరీ విషయానికి వస్తే మీకు ఫిలిమ్స్ క్వాలిఫై అవుతాం డౌట్లో ఉంటే అట్లాంటి సందర్భంలో ఏన్షియంట్ మిడివల్ కాకుండా ఏపీ మోడర్న్ హిస్టరీ చదవండి. ఓకే, ఇప్పుడు యూరోపియన్ల రాక ఆంధ్ర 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 రాష్ట్రంలో ఆంధ్రదేశంలో యూరోపియన్ల రాక అనే టాపిక్తో స్టార్ట్ చేయండి. ఆ టాపిక్ ఖచ్చితంగా మీకు మోడర్న్ ఏపీ హిస్టరీలో భాగంగా ఉంటుంది కాబట్టి అది ఏ ఇతర ఎగ్జామ్కైనా ఉపయోగపడుతుంది. ఓకే, సో అంటే మీరు ఈ క్షణం ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా సరే ఎట్లాంటి నష్టమైతే లేదండి, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇన్ కేస్ బ్యాడ్ సిచ్యువేషన్లో మీరు క్వాలిఫై అవ్వకపోయినా సరే అది ఫర్దర్ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. మీరు ఇప్పటికి కూడా స్టార్ట్ చేయకపోతే రిజల్ట్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం అనుకుంటే అది కాస్త ఏమవుతుందంటే మీరు క్వాలిఫై అయితే సమయాన్ని కిల్ చేయడం వల్ల చివరి రోజుల్లో ఆ యొక్క టాపిక్స్ని కంప్లీట్ చేయడం కష్టమైపోతుంది. కంప్లీట్ చేసింది రివైజ్ చేయాలి, ఎందుకంటే ప్రస్తుత ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ప్రతి సబ్జెక్ట్లో ప్రతి టాపిక్లో ఇన్డెప్త్గా ఆ కాన్సెప్ట్ పైన అవగాహన ఉంది తప్ప ఆన్సర్ చేసే అవకాశం లేదు. సో అందువల్ల ఏంటంటే మీరు ఇక్కడున్న ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. ప్రిపరేషన్ విషయంలో కూడా ఉన్నాం, ఖచ్చితంగా మీరు ప్రతి కాన్సెప్ట్ చదివినప్పుడు ఆ క్లాసెస్లో నోట్స్ రాసుకున్నప్పుడు మీరు చేయాల్సింది ఒకటే. సపోజ్ శాతవాహనం టాపిక్ చేసుకున్నాం అనుకోండి, శాతవాహనంలో ఆధారాలని చెప్పినప్పుడు శాసనాలు ఎన్ని వచ్చాయి, వాటికి సంబంధించిన అంశాలు, నాణం సంబంధించిన అంశాలు, అంటే దేనికైనా సపరేట్గా దీని నుంచి సరైనది సరికానిది రావచ్చు. ఓకే, శాతవాహన రాజు సంబంధించి సపోజ్ యజ్ఞశ్రీ శాతకర్ణి అతను సంబంధించిన ఎన్ని పాయింట్స్ వస్తాయో అన్ని పాయింట్స్ క్లియర్గా స్టెప్ బై స్టెప్ నోట్ చేసుకోండి. రేపొద్దున్న ఎగ్జామ్లో కూడా ఈ క్రింది వాక్యాలలో యజ్ఞశ్రీ శాతకర్ణి సంబంధించిన అంశాలలో సరైనది ఆర్ సరైన కాని అన్నప్పుడు ఈ పాయింట్స్ చూస్తే ఈజీగా ఆన్సర్ చేసే విధంగా, అంటే ఇక్కడ మనకి డైరెక్ట్ కాన్సెప్ట్ అనేది నేర్చుకుంటే మీరు ఈజీగా మంచి మార్క్స్ సాధించవచ్చు. మరొక ఎగ్జామ్ చూడండి, మనకు భారతదేశ రాజ్యాంగం చారిత్రకంలో seventeen seventy three regulating act start చేసి నైన్టీన్ ఫార్టీ సెవెన్ భారత ప్రభుత్వ చట్టం వరకు ఉంటుంది. దీంట్లో మనకి seventeen seventy three regulating act, okay, Pitt's act, nineteen ninety seventeen ninety three charter act, okay. So ఇట్లా మనకి అన్నీ ఉంటాయి కదండి. సో ప్రతి దానికి దానికి ఎన్ని పాయింట్స్ వస్తాయో మీరు ఒక బుక్ రెఫర్ చేయండి, రెండు బుక్స్ రెఫర్ చేయండి, ప్రతి పాయింట్ కూడా ఆ యొక్క అంటే మన ప్రశ్న అనేది ముందే ఫిక్స్ అయిపోవాలి. దీని నుంచి అడిగే ప్రశ్న ఏ విధంగా ఉండొచ్చు, ఈ క్రింది వాటిల్లో సరైనది, ఆ సరికానిది, సంబంధించినది, సంబంధం లేనిది, ముందు జరిగింది, తర్వాత జరిగింది, ఇట్లా మీరు ఒక క్లియర్గా లైన్ టు లైన్ రాసుకుంటే చివరిలో రివిజ్ రివిజన్ విషయంలో అవ్వచ్చు, ఎగ్జామ్లో ప్రశ్నను అర్థం చేసుకుని ఆన్సర్ చేసే విషయంలో అవ్వచ్చు. సపోజ్ ఇంకో ఎగ్జాంపుల్, రాష్ట్రపతి సంబంధించిన విధులు సంబంధించిన అంశాలలో సరికాని అంశాన్ని గుర్తించినప్పుడు మనం అసలు రాష్ట్రపతి యొక్క విధులేంటని చెప్పేసి ప్రతి పాయింట్ పిన్ టు పిన్ రాసుకుంటే, అలా చదువుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏ ప్రశ్న ఇచ్చినా సరే ఆన్సర్ చేయగలరు. కమింగ్ టు the మీకు మెయిన్గా ఇబ్బంది పెట్టేవి ఈసారి science and technology and economy అండి. సో దీని పరంగా చూసుకుంటే యాజ్ పర్ సిలబస్ ప్రకారం first science and technology topic చదివేసండి. చదివేసిన తర్వాత ప్రీవియస్గా లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి వచ్చిన ప్రతి మంత్లో ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన అంశాలపైన మీరు కాన్సన్ట్రేట్ చేస్తే ఈసారి డెబ్బై ఐదు మార్కుల్లో దాదాపు ఫార్టీ మార్క్స్ వరకు ఇటు ఎన్విరాన్మెంటల్ సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలే కరెంట్ అంశాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి వాటిపైన మీరు కాన్సన్ట్రేట్ చేస్తే డెబ్బై ఐదుకి ఫార్టీ మార్క్స్ కరెంట్ అప్డేట్సే మనకి ఈజీగా బిట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. మొన్న జరిగిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ చూస్తే అది క్లియర్గా కనిపించింది అనమాట. సబ్సెట్ అనేది కాకుండా కరెంట్ అనేది అంటే సిలబస్ ప్రకారం ఫాలో అవ్వండి, బట్ కరెంట్ని బేస్ చేసుకోండి. అదేవిధంగా ఎకానమీ కూడా అంతే అండి, కరెంట్ ఎకానమీ, కరెంట్ పాలిటీ వీటిపైన కాన్సన్ట్రేట్ చేయండి. ఇలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఈసారి మీకు మంచి మార్క్స్తో Mains అనేది క్వాలిఫై అవకాశం అయితే ఉంటుంది. దయచేసి యూట్యూబ్లో ఈ కట్ ఆఫ్ అనే ఒక ఎమోషన్ అండి, వాస్తవానికి కట్ ఆఫ్ అనేది ఎంత ఉంటుంది, నేను క్వాలిఫై అవుతున్నామనా ఒక ఎమోషన్ అనమాట. ఆ ఎమోషన్ని రకరకాల ఛానల్స్ అనేవి, సో మీరు తక్కువ మార్క్స్కే అవుతారు నా కోర్స్ అయినామండి, అంత ఉండదని చెప్పేసి వేరే ఆయన, ఇలా ఉంటుందని చెప్పేసి వేరే ఆయన, రకరకాలుగా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. వాస్తవానికి ఇప్పుడు ఈ ఏపీపీఎస్సి వాళ్ళకి ఫోన్ చేసినా సరే సార్ కట్ ఆఫ్ ఎంత ఉంటుందంటే వాళ్ళకి కూడాను క్లారిటీగా అట్లీస్ట్ ఒక ఫిగర్ కూడా చెప్పలేరండి. అట్లాంటిది ఎవరికున్న అవగాహన ప్రకారము వాళ్ళు చెప్తుంటారు. యూట్యూబ్ కాబట్టి ఏం మాట్లాడినా సరే అది ఎవరు అడగరు కాబట్టి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి ఇలా రకరకాల చెప్తుంటారు. దాన్ని మీరు నమ్ముకుని కూర్చుంటే నష్టపోయేది మీరే. మీ యొక్క టార్గెట్ అనేది గ్రూప్ టూ అయితే ఈ రోజే ఈ సెకండ్ స్టార్ట్ చేయండి, ఇంకా లేట్ చేయొద్దు. Okay right. తర్వాత చాలామంది సార్ నాకు తక్కువ మార్క్స్ వచ్చాయి, ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవద్దని చెప్పి అంటున్నారు. గుర్తుపెట్టుకున్నామ్మా, ఆన్లైన్ క్లాసెస్ తీసుకునేటప్పుడు ఇప్పుడు పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవైకి పైగా ఇరవై ఐదు లోపల ఉన్నప్పుడు మీకు క్వాలిఫై అవకాశం ఉండొచ్చు, కానీ కానీ అవకాశం అనేది పర్సంటేజ్ పరంగా తక్కువ ఉంటుంది. అంటే ఇరవై ఐదు లోపల అన్నప్పుడు ట్వంటీ త్రీ ఆగిపోవచ్చు, ట్వంటీ టూ ఆగిపోవచ్చు, ట్వంటీ వన్ ఆగిపోవచ్చు.
ఇరవై లోపల ఉన్నప్పుడు నైన్టీన్ ఆగిపోవచ్చు, నైన్టీన్ పాయింట్ త్రీ త్రీ ఆగిపోవచ్చు, ఎయిటీన్ పాయింట్ సిక్స్ సిక్స్ ఆగిపోవచ్చు. ఎక్కడ అని చెప్పేసి దాని క్లారిటీ అనేది లేదమ్మా. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఎవరైనా కట్ ఆఫ్ అనేది చెప్పినప్పుడు ఏ మార్క్స్ వరకు ఖచ్చితంగా సేఫ్ ఉంటారని చెప్పేసి చెప్పాలన్నమాట. ఆ విషయం చెప్పకుండా సో కట్ ఆఫ్ పద్నాలుగు ఉంటుంది ఒక ఆయన, పదిహేను ఉంటుంది ఒక ఆయన, పదహారు ఉంటుంది ఒక ఆయన, రకరకాలు చెప్తున్నారండి. సో అయితే ఇలా నమ్ముతారు నమ్మడం మీ ఇష్టం, బట్ ఆన్లైన్ క్లాసెస్ తీసుకునేటప్పుడు కోర్స్ జాయిన్ అయ్యే విష జాయిన్ అయ్యే విషయంలో అది మీ ఓన్ రిస్క్ అనే విషయం గమనించండి. ఓకే, ఇన్ కేస్ ఎవరైనా సరే గ్రూప్ టూ కోర్స్ జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత ఈ కోర్స్ అనేది ఒకవేళ మీ ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వకపోతే మనీ రీఫండ్ ఇవ్వడమో, ఆల్టర్నేట్ వేరే కోర్స్ యాడ్ చేయడమో ఇట్లాంటివి చేస్తే ధైర్యంగా జాయిన్ అవ్వచ్చు. అయితే నా వరకు నేను ఇచ్చే కోర్సెస్ పరంగా ఒక అష్యూరెన్స్ ఇస్తున్నాను. ఎవరైతే గ్రూప్ టూ Mains జాయిన్ అవుతారో ఇన్ కేస్ ఏదైనా సందర్భాల్లో మీరు గ్రూప్ టూ Mains క్వాలిఫై అవ్వకపోతే ఆల్టర్నేట్ కోర్స్, అది ఏ కోర్స్ అయినా సరే, ఏదైనా మీరు గ్రూప్ వన్ ప్రిపేర్ అయినా సరే ఆ కోర్సే యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, సో నా దగ్గర ఏవైతే కోర్సు ఉన్నాయో ఆ కోర్సెస్లో ఏదైనా కంప్లీట్ కోర్స్, ఓకే, ఏదైనా వన్ ఇయర్ సంబంధించిన కంప్లీట్ కోర్స్ ఉంది కదా, దాంట్లో యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను, దీంట్లో డౌట్ లేదు. ఓకే, ఆ విషయం క్లారిటీ. సో అంటే మీరు ఇప్పుడున్న సమయంలో తక్కువ మార్క్స్ వస్తే ఆ ఆ యొక్క జాగ్రత్తలు తీసుకుని ప్రిపరేషన్ కొనసాగించండి, ఆన్లైన్ క్లాస్ తీసుకోండి. అంతేగాని బ్లైండ్గా వెళ్ళిన తర్వాత Mains తర్వాత ఇన్ కేస్ క్వాలిఫై అవ్వకపోతే అక్కడితో వదిలేయద్దండి. ఆల్టర్నేట్గా దాని మనకి ఈ గ్రూప్ టూ తర్వాత వచ్చే ఇతర నోటిఫికేషన్కి ఈ సబ్జెక్ట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది చెప్పేసి ఇంటర్లింక్ చేసుకుని ప్రిపరేషన్ కొనసాగించండి. Okay, right. So ఆ విషయం గమనించి మీరు మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించుకుంటూ ముందుకెళ్ళండి. సో సిలబస్ పరంగా పూర్తి అవగాహనతో సబ్జెక్ట్ పైన పిన్ టు పిన్ కవర్ అయ్యే విధంగా బుక్స్ ఫాలో అవుతారా, టెస్ట్ సిరీస్ ఫాలో అవుతారా, ఆన్లైన్ క్లాసెస్ ఫాలో అవుతారా, ఆఫ్లైన్ క్లాస్ ఫాలో అవుతారా అని చెప్పేసి ఒకసారి మీకు మీరే ఒక క్లారిటీ తెచ్చుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. నా number nine seven zero four six seven zero eight nine three. Okay, thank you, thank you so much.